హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు సాటర్డే కదా, ఇలాగా నేను పూజ అయితే చేసేసుకున్నాను. సాటర్డే అంటే శ్రావణ మాసంలో చివరి శ్రావణ శనివారం అనమాట. అందరూ చేసుకునే ఉంటారు కదండి. ఈ శుక్రవారాలు, శనివారాలు, మంగళవారాలు కంపల్సరీ నాకు తెలిసినంత వరకు ఓపుకున్నంత వరకు చేసుకుంటారు చాలామంది. ఈ విధంగా నేను ఈరోజు పూజ అయితే చేసేసాను. నేను చెప్తాను కదండి, సాటర్డే ఆంజనేయ స్వామికి కూడా ఇలాగా తమలపాకు దండ అనేది వేస్తాను. అక్క చెప్పిందనమాట. ఎందుకో తెలియదు, కొన్ని విషయాలు చెప్పినప్పుడు వినాలనిపిస్తుంది, అలాగా వేసేసాను అనమాట. అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టుకున్నాను. ఇంకా వంట విషయానికి వస్తే కనుక ఇదిగోనండి పూరీ వేసాను, బంగాళదుంప కర్రీ చేశాను. తర్వాత అన్నంలోకి అంటే రైస్ లంచ్లోకి ఇలాగా పులిహోర అయితే చేసేసానండి, నాకు నా ఫ్రెండ్కి కూడా అనమాట. అంతే, ఈరోజు సింపుల్గా ఇలా అయితే రెడీ చేసేసాను. ఈరోజు నేను చేసిన పనులు అయితే ఇవేనండి. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి గదులు తొడ్డం ఇవన్నీ మామూలే కదా, అవన్నీ చేసేసుకున్న తర్వాత ఈ పనులు అయితే చేసేసాను. కానీ యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు ప్రతి విషయాన్ని ఎవరైనా చెప్తున్నప్పుడు ఎందుకు ఇలా చెప్తున్నారు, చిన్న చిన్న పనులు కూడాను అని అనుకునేదాన్ని. కానీ ఒక యూట్యూబర్కే తెలుస్తుందండి ఎందుకు అలా పెడతారనేది. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళందరూ మన ఫ్యామిలీ లాగా అనిపించేస్తారు. మనం ఏ పని చేసుకున్నా సరే వాళ్ళతో షేర్ చేసుకోవాలని అనిపిస్తుంది. ఇప్పుడు తెలిసిందన్నమాట. అదే మన వరకు వస్తే కానీ తెలియదు అంటారు కదండి, అది తెలిసింది నాకు ఇప్పుడు. మన ఫ్యామిలీకి మనం చెప్పాలి అన్న తాపత్రయం అనమాట. అంతే తప్ప మేము ఏదో గొప్పగా చేసేస్తున్నామనో మేము మాత్రమే చేస్తున్నామని దాని అర్థమైతే కాదండి. ఈరోజు మార్నింగ్ సెషన్ పనులు అయితే అయిపోయాయి. Thank you.